జగన్ ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు, స్కాములతో ఊపిరి ఆడకుండా చేసేస్తున్నారు. అలాగని చెప్పి ఈ స్కాములన్నీ జగన్ చేశాడా? ఈ స్కాములన్నీ జగన్ హయాంలో జగన్ కింద ఉన్నవాళ్ళు, మంత్రులుగా చేసిన వాళ్ళు, అధికారులు వీళ్ళందరూ చేశారా? ఆ పాపం వాళ్ళకి తెలుసా, జగన్కి తెలుసా? జగన్కి కూడా ఆ పాపంలో భాగస్వామి ఉందా లేదా? ఇవన్నీ ఇంకా ఆ దేవుడికి తెలియాలి. లేదు విచారణలో రేపు అధికారులు తేల్చాలి, రేపు పొద్దున వీళ్ళు ఒప్పుకోవాలి. దానికి సంబంధించిన ఆధారాలన్నీ చూపించగలిగితే అప్పుడు ప్రజలు నమ్ముతారు. అప్పటి వరకు ఈ పాపం ఎవరిది అని క్వశ్చన్ మార్క్ అలాగే ఉంటుంది. కానీ ఈ లోపల మాత్రం ఈ స్కాముల పేరుతో మొత్తం రౌండప్ చేసి కన్ఫ్యూజ్ చేసి జగన్ అయితే ఉక్కిరి బిక్కిరి చేయడంలో మాత్రం కూటమి ప్రభుత్వం సక్సెస్ అవుతుంది అని చెప్పాలి. ఎందుకంటే ఈ స్కాముల నుంచి ఎలా బయటపడాలరా దేవుడా అని చెప్పి నాయకులందరూ ఆలోచిస్తున్నారు. ఎవరు గట్టిగా మాట్లాడినా, ఎవరు కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించినా, ఎవరు మీ హామీలు ఎందుకు నెరవేర్చట్లేదని ప్రశ్నించాలనుకున్నా, ఏ కేసులో ఇరికిస్తారో, ఏ కేసులో రేపొద్దున నోటీసులు వస్తాయో, ఏ కేసులో అరెస్ట్ వారెంట్ వస్తుందో తెలియక.